హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 24వ వచనం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన వాక్య భాగంలోని మోషే గురించిన మరి విషయం ఎంతో మనందరికీ ఆశీర్వాదకరము. మోషే వల్లే మనం అందరము మరి దేవుని చిత్తాన్ని గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలు ప్రజలందరూ శ్రమపడుతున్నారు. మోషే మాత్రము ఆయన ఇజ్రాయేలీయుడైనా కూడా మరి తెలియకుండానే, అతనికి తెలియదు, అతన్ని పెంచుకుంటున్నటువంటి మోషే ఫరో కుమార్తెకు కూడా అతడు ఇజ్రాయేలీయుడని తెలియదు. కానీ ఆయన రాజకుమారుడిగా ఆ అంతఃపురంలో పెరుగుతూ ఉన్నాడు. కొన్ని దినములైన తర్వాత ఆ బాధపడుతున్న ప్రజలు, శ్రమ పడుతున్న ప్రజలు, వారు ఇజ్రాయేలీలు. మరి వారికి దేవుడు తోడుగా ఉన్నాడు. వారు చాలా బంధకాల్లో, కష్టాల్లో ఉన్నారు. వారి సంతానమే నేను అని అతనికి అర్థమై మరి ఆ యొక్క ఫరో రాజ దర్బారులో మరి అంతఃపురంలో ఉండకుండా, ఫరో కుమార్తె అనిపించుకోకుండా, ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని అనిపించుకోనకుండా ఈ యొక్క మరి బానిస పని చేస్తున్నటువంటి ఐగుప్తుల కుమారునిగా ఆయన మరి పిలువబడడానికి ఏమాత్రము సంకోచించకుండా ఆ యొక్క రాజరిక బంధకాల నుండి బయటికి వచ్చినట్టు దేవుని వాక్యం మనకు ఇక్కడ సెలవిస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఫరో మరి ఆ విధంగా వస్తే లాభం ఏమిటి అని అంటే, దానివలన కలుగు బహుమానం అనేది ఒకటి దేవుడు నిర్ణయించి పెట్టాడని వాక్య భాగంలో మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ బహుమానం ఏంటిది అంటే నిత్య జీవము, రక్షణ అనే దాన్ని దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు నిర్ణయించి పెట్టాడు అన్నట్టు. అబ్రహామును దేవుడు ఆ యొక్క మెసొపొతామియా దేశంలో ఉన్నప్పుడు పిలిచినప్పుడు, నీ మూలముగా సమస్త వంశాలు మరి ఆశీర్వదింపబడతాయి, అని దేవుడు చెప్పాడు. నీ సంతానాన్ని నేను మరి ఐగుప్తు నుండి తీసుకుని వస్తాను, పాలు తేనెలు ప్రవహించు దేశంలో ప్రవేశపెడతాను, నేను మీకు దేవుడని ఉంటాను, నీ యొక్క సంతానము భూమి మీద సముద్ర ఇసుక రేణుల కంటే ఎక్కువగా విస్తరింపజేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి ఆ వాగ్దానాన్ని ఈ యొక్క మోషే వారి సంతానంలో ఉన్నాడు కాబట్టి ఆయన నమ్మాడు. నమ్మి మరి దేవుని ప్రజలతోటి మరి ఇప్పుడు వారు కష్టాల్లో ఉన్నారు. కష్టాల్లో ఉన్నా కూడా మరి ఆ కష్టాలను అనుభవించడానికి ఆయన సిద్ధపడ్డాడు, కానీ సుఖాలను అనుభవించడానికి సిద్ధపడలేదు. ఈనాడు మరి మనుషులమైన మనం అందరము ఎక్కువ సుఖపడడానికి ఇష్టపడుతూ ఉంటాం, కష్టపడడానికి ఇష్టపడం. దేవుడు మరి ఆ యొక్క కష్టాలలో నుండే మరి దీవిస్తాడని ఆయన నేర్చుకున్నాడు. కాబట్టి ఎన్ని కష్టాలైనా పడడానికి ఆయన సిద్ధపడి మరి ఆ యొక్క రాజరిక బంధాల నుండి విముక్తుడయ్యాడు. ఆ సుఖభోగాలను మరి వదిలిపెట్టాడు. ఈనాడు మనము కూడా ఈ లోక సంబంధమైన సుఖభోగాలను ఎక్కువ మరి ఆశిస్తూ జీవిస్తూ ఉన్నట్టయితే మన ఆత్మీయ జీవితంగా చెడిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి దేవుని ప్రజలు యేసయ్యను తెలుసుకున్న వాళ్ళందరూ మరి ఏమాత్రం ఈ లోకంలో బాధపడుతుంటే, కష్టాలు వస్తుంటే, ఇబ్బందులు వస్తుంటే బాధపడకూడదు. ఎందుకంటే మనం ఈ లోకంలో స్వల్పకాలమే మరి సుఖాలు అనేటివి ఉంటాయి అన్నట్టు, కష్టాలు కూడా అంతే ఉంటాయి అన్నట్టు. కష్టాలు కొన్ని రోజులే, సుఖాలు కొన్ని రోజులే. కాబట్టి ఇదంతా భూమి మీద ఉన్నటువంటి మన జీవితం అంతా కొన్ని దినాలు, కొన్ని శాశ్వతం కాదు, అశాశ్వతం. మనం చనిపోయిన తర్వాత ఉండే జీవితమే శాశ్వతం. ఆ శాశ్వత జీవితాన్ని యేసయ్యతో మనం కలిగి ఉన్నట్లయితే అదే దేవుడు మనకి ఇచ్చేటువంటి గొప్ప భాగ్యము అన్నట్టు. అక్కడ యుగయుగాలు మనం యేసయ్యతో మరి సంతోషంగా ఉండగలుగుతాం. ఈ విషయాన్ని మోషే తెలుసుకొని మరి ఆ యొక్క సుఖభోగాలను వదిలిపెట్టి ఫరో కుమార్తె కుమారుడు అనిపించుకొనకుండా దేవుని ప్రజలతో శ్రమను అనుభవించి ఈ లోకంలో దేవుని కొరకు మరి ఎన్నో నిందలు అవమానాలు పొంది జీవించి ధన్యుడయ్యాడు. నువ్వు నేను మనమందరం యేసయ్య నమ్మిన మనమందరము అలాగా జీవిద్దాం. యేసయ్యలో ఉన్న నిత్య జీవాన్ని మరి మనము అనుభవిద్దాం. ఇంకా తెలియని వారికి తెలియజేద్దాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.